హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ఈరోజు మనం యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే గురించి పూర్తి సమాచారం తెలుసుకుందామండి. అయితే ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది మరింత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో నెంబర్ రెండు వందల ఏడు ద్వారా రాష్ట్రంలో యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే రెండు వేల ఇరవై ఐదును నిర్వహించాలని ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. ఈ సర్వే అసలు దేనికోసం అయితే స్వర్ణాంధ్రలో భాగంగా ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా ప్రతి ఇంటికి పారదర్శకమైన సేవలు మరియు జీరో పవర్టీ లక్ష్యం చేరుకోవడమే ముఖ్య ఉద్దేశం. ప్రధాన లక్ష్యాలు ఏంటి? ప్రభుత్వ సేవలు సత్వరమే అందించడం, అలాగే RTGS డేటా క్వాలిటీతో పాటు డిజిటల్ పునాదిని బలోపేతం చేయడం, అలాగే ఖచ్చితమైన సమాచారం ఆధారంగా ప్రభుత్వం యొక్క పాలసీలను రూపొందించడం, ఇవి ఈ సర్వే యొక్క ప్రధాన లక్ష్యాలు. సో అలాగే ఈ సర్వే బాధ్యతలను ఎవరికి అప్పగించారో చూద్దాం. ఈ సర్వే యొక్క బాధ్యతలు గ్రౌండ్ లెవెల్లో విలేజ్ అలాగే గ్రామ వార్డు సచివాలయం కార్యదర్శులు నిర్వహించాల్సి ఉంటుంది ఎన్యూమరేటర్స్ కింద. అలాగే మండల లెవెల్లో ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్స్ ఈ సర్వేని పర్యవేక్షిస్తారు. జిల్లా లెవెల్లో జిల్లా కలెక్టర్లు పర్యవేక్షిస్తారు. ఓవరాల్గా జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ మరియు కమిషనర్ గారు పర్యవేక్షిస్తారు. అలాగే టెక్నికల్ టీం వచ్చేసి RTGS టీం వారు టెక్నికల్ సపోర్ట్ అనేది ఇస్తారు. సో అలాగే ఇంపార్టెంట్ డేట్స్, ఈ సర్వే వచ్చేసి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున ప్రారంభించమని మనకి అధికారికంగా జీవోలో స్పష్టంగా తెలియజేశారు. అయితే అధికారికంగా ముగింపు తేదీని ఇంకా ప్రకటించి ఉండలేదు. ముందు అనుకోవడం అయితే జనవరి పన్నెండు లోపుగా పూర్తి చేయాలని అన్నారు. అయితే అనుకున్న సమయానికి సర్వే స్టార్ట్ అవ్వకపోవడం వల్ల డిసెంబర్ ఇరవై మూడున ప్రారంభించడంతో ముగింపు తేదీని ప్రస్తుతానికి అధికారికంగా తెలియజేయలేదు. సో ఇది అయితే ఇందులో కొంతమందికి డౌట్లు ఉంటాయి. అసలు ఈ సర్వే ప్రతి ఒక్కరూ నిర్వహి నమోదు చేయించుకోవాలా లేదా కేవలం రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే నమోదు చేయించుకోవాలా అనేది. అయితే ఏంటంటే ఈ సర్వేలో ఆంధ్రప్రదేశ్ పౌరులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పేరు నమోదు చేయించుకోవాలండి. ఎందుకంటే ఇది ముఖ్యంగా మూడు అంశాలు ఇందులో ముఖ్యమైనవి. ఒకటి ప్రభుత్వ సేవలు, రెండు ప్రభుత్వ పథకాలు, మూడు RTGS డేటాబేస్లో క్వాలిటీ డేటాను సేకరించడం. ఈ మూడు అంశాల గురించి మాత్రమే ఈ సర్వే అనేది తీసుకుంటున్నారు. సో దీన్ని బేస్ చేసుకుని ప్రభుత్వం family benefit management scheme system ద్వారా మనకి స్మార్ట్ కార్డ్, ప్రతి ఇంటికి స్మార్ట్ కార్డ్ అనేది జనరేట్ చేసిస్తారు. సో ఇందులో భాగంగా ప్రతి పౌరుడు కూడా ఆ ఇందులో నమోదైన వారికి మాత్రమే ప్రభుత్వ సేవలు అనేవి అందుతాయి. ప్రభుత్వ సేవలు అంటే కేవలం పేద కుటుంబాలకే కాదు, ధనిక కుటుంబాలకు కూడా ఉపయోగం ఉంటుంది. అంటే ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు బర్త్ సర్టిఫికెట్, డెత్ సర్టిఫికెట్, అలాగే ఇన్కమ్, క్యాస్ట్, అలాగే ఎఫ్ఎంసీ అని కానీ, ఆస్తుల రిజిస్ట్రేషన్స్ కానీ, లేదా ఏదైనా ఎటువంటి ఏ విధమైన ప్రభుత్వ సేవ అంది పొందాలన్నా కూడా జాప్యం జరగకుండా ఉండాలంటే కంపల్సరీగా ప్రభుత్వ డేటాబేస్లో ఉండాలి, అదే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, ఫ్యామిలీ సర్వేలో కూడా పేరు నమోదు చేసుకుని ఉండాలి. సో వారు వారికి మాత్రమే ప్రభుత్వం యొక్క సేవలు అందుతాయి. అలాగే ఏదైనా పథకాలు కూడా ఆటంకం కలగకుండా రావడం జరుగుతుంది. సో దీంతో పాటుగా అదనంగా ఎప్పుడైనా డిజాస్టర్ మేనేజ్మెంట్ జరిగినప్పుడు ప్రభుత్వం సత్వరమే ఉపశమన చర్యలు కానీ లేదా ఎటువంటి సహాయక చర్యలు కానీ చేపట్టాలన్నా, ఆర్థిక నష్టాన్ని అంచనా వేయాలన్నా ఈ డేటాబేస్ అనేది ప్రభుత్వానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సత్వరమే వాటిపై చర్యలు తీసుకోవడానికి అలాగే పాలసీ మేకింగ్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న ప్రతి ఒక్క కుటుంబం కూడా విధిగా ఈ సర్వేలో పాల్గొనాలి. దీనికి పేద ధనిక అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. సో ఇది ఈ సర్వేకి సంబంధించి. అయితే ఒకవేళ స్టేట్ డేటాబేస్లో కానీ లేనట్లయితే, అంటే సర్వే నమోదు చేయించుకోలేదు, లేకపోతే ఏం జరుగుతుంది? లేనప్పుడు మీకు ప్రభుత్వం నుంచి అందాల్సిన సర్వీసెస్, అంటే పథకాల గురించి నేను చెప్పట్లేదు ఇక్కడ, సర్వీస్ గురించి ఏదైతే మీరు వివిధ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే ఐదు వందల నలభైకి పైగా సర్వీసులు ఉన్నాయో వాటిని పొందాలంటే, అంటే ప్రతి ఒక్క వ్యక్తి ప్రభుత్వం ద్వారా ఏదో ఒక సర్వీస్ పొందాల్సిందే. సో ఆ సర్వీసులు పొందడంలో మీకు జాప్యం అవుతుంది. అంటే ఆ సర్వీసులు పొందడం ఆలస్యం అవడం, లేదా దీన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఆ సర్వీస్ పొందాలంటే కంపల్సరీగా ఇందులో పేరు నమోదు చేయించుకోవాలని ఉంటుంది. దీన్ని మరింత క్వాలిటీగా ఇంప్లిమెంట్ చేయడానికి ఆర్టీజీఎస్తో అనుసంధానం చేసి RTGS డేటా క్వాలిటీని పెంచడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా విధిగా ఈ సర్వేలో పాల్గొని మీ యొక్క కుటుంబం యొక్క పేర్లు నమోదు చేయించుకోవాలని కోరుచున్నామండి. సో తదుపరి వీడియోలో ఈ సర్వేకి సంబంధించిన యాప్ ఏంటి, అది ఏ విధంగా చేయాలి, అసలు లాగిన్ ప్రాసెస్ ఏంటి అనేది పూర్తిగా చూద్దాం. ప్రజలు ఏమేమి వివరాలు అందుబాటులో ఉంచుకోవాలి, సర్వేకి ఎవరు వస్తారు ఏంటి అనేది పూర్తి సమాచారం తదుపరి వీడియోలో చూద్దామండి. సో ఏదన్నా డౌట్ ఉన్నా ఏమున్నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారాన్ని మీ బంధుమిత్రులకి అలాగే కుటుంబంలోని వ్యక్తులకు ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఈ సర్వేలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకుని మీ thank you అండి.